హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు అయితే చదువుల తల్లి Saraswati Devi పూజ అయితే వినాయక దగ్గర అయితే చేస్తున్నారు. మా పిల్లలు అయితే కూర్చున్నారు. ఆ వీడియో అయితే నేను ఇప్పుడు పెడుతున్నాను, చూసేయండి. ఇంకా వినాయక దగ్గర అయితే కుంకుమ సరస్వతి పూజ అయితే మనం ఏం తీసుకుపోవాల్సిన అవసరం లేదండి. ఒక కొబ్బరికాయ సరస్వతి తల్లికి కొట్టాలనుకుంటే ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, బుక్కు, పెన్ను అన్నీ అయితే ఇక్కడ వీళ్ళే ఇస్తారు. మన పిల్లల్ని కూర్చోబెట్టి ఓన్లీ పూజ అయితే ఇలా చేపియాల్సిందే. ఇంకా మిగతా అన్ని వాళ్ళే ఇస్తారనమాట. ఇక్కడ ఏంటంటే ఎవరు ఇస్తారని అనుకుంటున్నారా? తాంబూలంతో సహా అన్నీ ఇస్తారు. ఇంకా ఎవరు ఇస్తారంటే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉంటారు కదండి, కమిటీ వాళ్ళే అన్నీ చేస్తారు. మళ్ళీ ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే వాళ్ళు ఇస్తారనమాట. పిల్లలందరికీ ఇలా మొక్కుకుంటారు కదా, మేము ఈ ఇయర్ ఇలా ఇస్తామనేసి ఇంకా అలా అయితే ఇచ్చేస్తారనమాట. ఇంకా అందరి పిల్లలకైతే ఇలా ఇచ్చి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా మీ దగ్గర ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
దేవత సంపూర్ణ దివ్య అనుగ్రహ సిద్ధి ద్వారా ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి. ఆ యొక్క హయగ్రీవ స్వామి అనుగ్రహం వల్ల చదివింది గుర్తుండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. హయగ్రీవాయ నమః. మంచిగా నమస్కారం చేసుకుని ఈ యొక్క రెండు పేర్లు కూడా మనసులో స్మరించుకుంటూ ఉండండి. ధ్యానం. ఓం యా కుందేందు తుషార యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత పతిభిర్దేవా సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. అందరూ చెప్పండి. ప్రణో దేవి సరస్వతి వాజేభిః. ఓం రుద్రసరస్వతే నమః. ఓం ఉగ్రసరస్వతే నమః. ఓం భీమసరస్వతే నమః. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం మహాదేవసరస్వతే నమః. చెప్పండి. శ్రీ మహాసరస్వతి, శ్రీ మహాకాళి, శ్రీ మహాసరస్వతి. ఓం శ్రీ హయ